Welcome to M M C News.
అన్న పోరా నువ్వు కూడా నేను అందిస్తాను పట్టు పో సాధింగ్ నా పోయి. చలికి వణుకొచ్చేస్తుందయ్యా. మహేష్ అన్న నువ్వు మహేష్ అన్న పట్టుకో. తీనా వణుకొచ్చిపోతా.
కొట్టింది ఎవరా? ముందు ఎవరు కొట్టారా? నీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? నీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం అంటాయా? ముందు మీరు తాగదగినప్పుడు వేరే వాళ్ళు తాగదగరా?
మా నాయన ముసుగేసినాడు ఆంధ్ర.
మేము ఆనాడు వస్తువులు కట్టి బడికి నెట్టారు అంగడి.
పాండే.
చెయ్యి పైకి ఎత్తి. ఆ చెయ్యి పైకి ఎత్తు. అవును, ఫుల్ కాలిపోయారు. చూసాం. ఇంకెక్కడ లేవు కదా గాయాలు?
అందరికీ నమస్కారం. నా పేరు మస్తాను. నేను విశాల రిపోర్టర్, బాలాయపల్లి. ఈరోజు మన్నూరులో ఒక తోట దగ్గర గొడవ జరుగుతుందని ఫోన్ వస్తే నేను వీడియో తీయడానికి వెళ్ళాను.
ఏ ఆ అబ్బాయి ఒక అబ్బాయి వచ్చిన ఆ అబ్బాయిని కూడా తీసుకురండి.
వెళ్తే కొంత ఐదు మంది నన్ను వీడియో తీయొద్దని అడ్డుకున్నారు.
ముందు తాగాడని చెప్పి ఒక అబ్బాయి వచ్చాడు
నేను గొడవ జరుగుతుంది, వీడియో తీస్తాను అన్నాను.
డైరెక్ట్గా.
దానికి గాను జడపల్లి బాబు, జడపల్లి వినయ్, జడపల్లి శ్రీనివాసులు, జడపల్లి సురేష్, జడపల్లి సురేంద్ర అనే ఐదు మంది నా మీద కర్రలతో మూకుమ్మడిగా దాడి చేసి గొంతు మీద అడుగుపెట్టి నా ఫోన్ లాక్కునే ప్రయత్నం చేశారు.
నువ్వు కూడా ఉన్నావు కదా, నీకు కూడా ఇవ్వాలా కేసు? అంటే మీరు ఎవరు ఎంతమంది కావాలంటే అంతమంది పిలుచుకుంటాం.
నేను తప్పించుకొని ఎట్టో ఒకటి పైకి లేచి స్టేషన్కి వచ్చాను.
యా, మీ నాన్నగారి పేరు చెప్పు.
జనం.
నా పేరు రామతులసి. నేను మన్నూరు గ్రామం, బాలాయపల్లి మండలం. యాక్చువల్గా మాకు ఒక ల్యాండ్ ఉంది, మూడు మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు. అది మా నాన్న వారసత్వంగా అది నాకు వచ్చింది. ఎప్పటి నుంచి అంటే థర్టీ టూ ఇయర్స్ నుంచి మా నాన్న దాంట్లో చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య నేను మా నాన్న చనిపోయిన తర్వాత వర్షాధార పంటలు వేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో అంటే ఒక రెండు రెండు సంవత్సరాలు ఆరు నెలల ముందర నేను నిమ్మ చెట్లు వేసుకున్నాను, అవి పెంచుకున్నాను. అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మా మాది మేము ఆక్యుపైడ్ చేస్తాము నిన్నటి నుంచి వాళ్ళు ఆక్యుపైడ్ చేయడము, ఈ రోజు అన్ని టేక్ చెట్లు తోటలు ఇవన్నీ కొట్టేస్తా ఉంటే ఏంది అని చెప్పేసి అడగడానికి లోపలికి వెళ్తుంటే మేము ఫొటోస్ వీడియోస్ తీద్దామని చెప్పి వెళ్తా ఉంటే ఆల్రెడీ అది కోర్టుకు కూడా ఇచ్చున్నాను. కోర్టులో ఏం చెప్పారంటే ఏది కానీ మా పిటిషన్ దారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా ఏది చేయకూడదు, దౌర్జన్యంగా దిగకూడదు అని చెప్పి కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది ఎంఆర్ఓ గారికి. అయినా కూడా వాళ్ళు నాకేమి తెలియకుండా ఏ అర్జీ ఇవ్వకుండా ఏ నోటీస్ నాకు ఇవ్వకుండా వాళ్ళు వెళ్ళేసి దౌర్జన్యంగా దిగుతుంటే ఆ వీడియోస్ తీద్దామని నేను తోటలోకి వెళ్ళాను. టేక్ చెట్లు అన్నీ కొట్టేస్తుంటే వెళితే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేశారు. మా అమ్మనైతే దుమ్ము దుమ్ముగా కొట్టేశారు. నా దౌర్జన్యం చేసినప్పుడు ఏంది అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూడటానికి వస్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళని కొట్టి ఈ తోబట్టి రచ్చరచ్చలు చేసి చేశారు. నేను యాక్చువల్గా మధ్యాహ్నం ఎస్ఐ దగ్గరికి వెళ్ళాను, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాను. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి పిటిషన్ ఇచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారంటే ఎంఆర్ఓకి చెప్తాను, ఎంఆర్ఓ ఏం చెప్తారో రేపు దాన్ని బట్టి నేను మూవ్ అవుతానన్నారు. సరే సార్ అని చెప్పేసి నేను వచ్చేసాను. నేను వచ్చే మూమెంట్లో ఇంటికి వెళ్తా దోవల తోట దగ్గర చూస్తే మా అమ్మని కొడతా ఉన్నారు వాళ్ళు. ఏంది అని చెప్పేసి నేను తోట దగ్గరికి వెళ్తే వాళ్ళందరినీ పట్టుకొని, ఎందుకంటే అది గ్రామం, అది గ్రామం కానీ ఒక న్యాయం ఉంటుంది, అందరూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది గొడవ అని చెప్పి అందరూ వస్తే వాళ్ళందరినీ పట్టుకొని కొట్టేశారు. వాళ్ళు గొంతు మీద కాలు పెట్టి మరీ తొక్కారు. అది ఏందని చూడడానికి వీడియో తీయడానికి వచ్చాడు ఒక అబ్బాయి మస్తాన్ అయితే. ఒకరికి పొళ్ళు పొళ్ళు ఇరిగిపోయాయి. అసలు ఏం జరుగుతుందో కూడా నాకైతే అర్థం కావట్లే. యాజ్ పర్ రూల్ ప్రకారం వాళ్ళు మనకి ఏదైనా కూడా లా ప్రకారం నోటీస్ ఇచ్చి ఏదైనా చెయ్యాలి. ఎవరికైనా న్యాయం ఒకటే. ఇప్పుడు అన్యాయంగా ఆక్రమించేదానికి నన్ను అది అంటున్నారు వైసీపీ లీడర్ అన్యాయంగా ఆక్రమించింది అంటున్నారు. అది రోడ్ సైడ్ ఉంది, అన్యాయంగా నేను ఎలా ఆక్రమిస్తాను? అది ఊర్లో అందరి జనాలు ఉన్నారు కదా, అందరినీ అడగాలి కదా, గ్రామ సభ అని ఒకటి ఉంటది కదా, దాన్ని కనుక్కోవాలి కదా. కనుక్కోకుండా ఏది ఎత్తకుండా వాళ్ళు ఏం చేయకుండా ఉంటే నేను ఏం చెప్పగలను?
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.